హలో అండి, welcome to my channel Ramya Madhavarao. This is Ramya. ఈరోజు చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది పాతకాలం స్టైల్లో చేస్తున్నానండి. ఒకసారి మీకు ఇలా నచ్చితే ట్రై చేయండి. ముందుగా ఈ చేపల పులుసు కోసం చేపలను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న చేప ముక్కల్లో మసాలాలు కలిపి పెట్టాలండి. మసాలాలు వచ్చేసి మనం కారం, ఉప్పు, ధనియా పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, కొద్దిగా నూనె అన్నీ వేసి బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఇలా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవడం వల్ల ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. అలాగే ఈ చేపల పులుసు కోసం మనం ముందుగానే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలండి. చింతపండు ముందు నానబెట్టుకోవడం వల్ల దాని నుంచి వచ్చే గుజ్జు అనేది, ఆ రసం అనేది మనకు చింతకాయ ఈ చేపల పులుసుకి బాగా యూజ్ అవుతుంది. దీనికోసం ఒక చిన్న ఆనియన్ కూడా వేడి చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో రెండు అల్లం వెల్లుల్లి రెబ్బలు అండ్ గరం మసాలాలు, దాల్చిన చెక్క, లవంగా, మిరియాలు అన్నీ వేసి మిక్సీ పట్టి పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత దాంట్లో గరం మసాలా, పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలండి. ఇవి గోలినాయా కొంచెం వేడి అయిన తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత ఈ మనం పక్కన పెట్టుకున్న పేస్ట్ని కూడా అందులో వేసి అది పచ్చివాసన పోయేంత వరకు చూడాలండి. అది పచ్చివాసన పోయిన తర్వాత ఒక మంచి అరోమా వస్తుంది. దాంతో మనకి ఇది పచ్చివాసన పోయినట్టు తెలుస్తుంది. అది ఆయిల్లో గోలిన తర్వాత మనం మళ్ళీ కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పొడి ఇవన్నీ వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని ఆ మసాలాలన్నీ నూనెలో వేగించాలండి. ఆ నూనెలో వేగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇలా గోలిన మసాలాలో చేప ముక్కల్ని వేసుకోవడం వల్ల మంచి ఒక ఫ్లేవర్ వస్తుందండి. ఇది వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేయాలి. ఇలా మూత పెట్టి వదిలేయడం వల్ల మనం ఆ అరోమా అనేది అందులోనే ఉండి చేప ముక్కలకి బాగా పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి ఆ చేప ముక్కల మీద ఆయిల్ అనేది పైకి రావాలి అండి. మనకి అలా ఆయిల్ పైకి రావడం వల్ల మనకి చేపలు గో ఏమంటారు ఆయిల్లో కొంచెం గోలినాయి అనేసి మనకి తెలిసిపోతుంది. ఇలా గోలిన చేప ముక్కల్లో మనం చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు రసం పోసాక ఒక five to ten minutes stove సిమ్లో పెట్టుకొని మనం వాటిని ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అలా ఉడికించుకొని తర్వాత దాంట్లోకి మనం జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచేసుకొని కట్టేసుకోవడమేనండి. అంతే, మనకి చేపల పులుసు అనేది తయారైపోతుంది. మీకు నచ్చితే వన్స్ ట్రై చేయండి. ఇలా కూడా ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఈ జీలకర్ర మెంతుల పొడి రెసిపీ ఏమైనా కావాలంటే కూడా కామెంట్ చేయండి. And thanks for watching.